ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి దారా సుధీర్. ప్రజాసేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చానని, ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని నందికొట్కూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దారా సుధీర్ తెలిపారు. సోమవారం కొత్తపల్లి మండలంలోని దుద్యాల గ్రామంలో వైసీపీ మండల కన్వీనర్ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి అవతాతల ఆశీర్వాదం తీసుకుంటూ పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ, వైద్య రంగంలో పేదలకి వైద్య సేవలు అందిస్తున్న నాకు YS Jaganmohan Reddy, shop chairman Byreddy Siddhartha Reddy తనపైన నమ్మకం ఉంచి నందికొట్కూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చారన్నారు. వారికి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజాసేవతో పాటు అభివృద్ధి చేస్తానన్నారు. నందికొట్కూరు నియోజకవర్గాన్ని బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి పథంలో నడుపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో MPP Kusumalatha, ZPTC Somala Sudhakar Reddy, Nagampalli society chairman Janardhan Reddy, Ramasubbareddy, YSRCP జిల్లా executive member Naga Ellaiah, coordination member Mohammed Ghouse, సచివాలయ కన్వీనర్ రామతుల్ల నారాయణ రెడ్డి, రమణ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేయాలమ్మా, ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా. हमारे నిశాని ఫ్యాన్ అమ్మా.
మస్తాన్ గారి.
బాగున్నావమ్మా? తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలా. హమారే నిశాని ఫ్యాన్. టెన్షన్ పడుతున్నారు.
వచ్చేది మన ప్రభుత్వమే.
అందరికి చెప్పి వేపియాలా, సరేనా? జగన్ అన్నను గెలిపారు చేపియాలా, అందరికి చెప్పి చేపియాలా. లేరు వాళ్ళు. ఫ్యాన్ గుర్తుకేయాలా, జగన్ గెలిపించాలా, నన్ను గెలిపించాలా, సరేనా? అందరికి చెప్పి చేపియాలా. నిన్ను కలవడానికి వచ్చిన ఎట్లా అన్నా కానీ నీ సహాయం కావాలా, తప్పకుండా ఫ్యాన్ గుర్తుకేయాలా, అందరికి చెప్పి అయిపోయా.
ఒక ఆరోగ్యం బాగాలేక నంద్యాల పోయేసి లేకపోతే
బాగుందా?
అది కుదరలే కదా.
అంత బాగుంది కదా? రెస్ట్ తీసుకో, కానీ ఓటు మటుకు అందరికి చెప్పి అయిపోయాలా.
ఖచ్చితంగా.
అన్నీ వస్తాయి, కంగారు పడద్దు. ఈ ఒక నెలన్నరకి ఎలక్షన్లు అయిపోతాయి, అన్నీ అందరికి వస్తాయి. నేనుండి చేపిస్తా, సరేనా? ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా.
Okay sir.
మాకు స్థలం ఇయ్యలే.
మీరు అప్లై చేసినారా?
అప్లై చేసినాం, అన్ని చేసినాం.
సరే అన్న, సరే
డాక్టర్ సర్టిఫికెట్ తెచ్చుకోమంటున్నారు.
మరి డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చుకోలే?
మేము తెచ్చుకోలే, మేము డాక్టర్ కాడ చూపించుకోలేదు.
చూపించాలమ్మా, చూపిస్తే వస్తుంది. కొన్ని కొన్ని లక్షల మంది తెప్పించుకున్నారు.
మాకు ఇళ్ళన్నీ ఇవ్వాలి కదా, స్థలం అన్నా. మాకు స్థలం ఇవ్వలేదు.
చూడమ్మా, అన్ని వస్తాయి, కొద్దిగా మీరు కూడా కష్టపడాలి.
కొంచెం రోడ్లు వేయాలి.
పోయి అన్ని చేపిస్తాం, అన్ని చేపిస్తాం. మీరు అప్లై చేయాలా, చేస్తే వస్తుంది. తప్పకుండా చేయాలమ్మా ఫ్యాన్ గుర్తు.